నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. కువైట్ ఫైర్ ఫోర్స్ నిబంధనలను ఉల్లంఘించే భవనాలపైన అధికారులు చర్యలు ముమ్మరం చేశారు. ఫైర్ ఫోర్స్ నుంచి అధికారిక లైసెన్సు లేని భవనాల్లో కొత్తగా ప్రారంభించే లేదా ప్రస్తుతం నడుస్తున్న సంస్థలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫైర్ పర్మిట్, అగ్నిమాపక శాఖ అనుమతి మంజూరు చేయబోమని కువైట్ ఫైర్ ఫోర్స్ స్పష్టం చేసింది. అలాగే బ్రిగేడియర్ జనరల్ ఆల్ గరీబ్ గారు, Kuwait fire force public relations విభాగం హెడ్ బ్రిగేడియర్ జనరల్ మహమ్మద్ ఆల్ గరీబ్ గారు ఈ మేరకు కీలక ప్రకటన విడుదల చేశారు. ఏదైనా భవనంలో ఆఫీసు కానీ దుకాణాన్ని కానీ అద్దెకు తీసుకునే ముందు సదరు భవనానికి చెల్లుబాటు అయ్యే ఫైర్ పర్మిట్ ఉందో లేదో క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవాలని ఆయన కువైట్లోని ప్రజలకు మరియు పెట్టుబడిదారులకు సూచించారు. భవనానికి ఫైర్ లైసెన్స్ లేకపోతే అందులో ఉండే సంస్థలకు వ్యక్తిగత పర్మిట్లు లభించవు. ఇది వ్యాపార లైసెన్సుల ప్రక్రియను అడ్డుకుంటుందని చెప్పేసి అగ్ని ప్రమాదాల నుంచి ప్రజల ప్రాణాలను, ఆస్తులు కాపాడటమే ఈ కొత్త రూలు ముఖ్య ఉద్దేశమని చెప్పేసి వాణిజ్య సముదాయాలు మరియు ఇతర భవనాలలో భద్రతా ప్రమాణాలను పెంచేందుకు ఈ చర్యలు చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. అందువల్ల రెంటల్ అగ్రిమెంట్ల పైన సంతకం చేసే ముందు భవనం యొక్క అగ్నిమాపక భద్రత ధృవీకరణ పత్రాలను పరిశీలించాలని చెప్పేసి అది అధికారులైతే వాణిజ్య వర్గాలను కోరుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కువైట్లో మన భారతీయులు ఎవరైనా షాపులు కానీ లేకపోతే ఏదైనా సంస్థలు స్థాపించేటప్పుడు ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఫైర్ పర్మిట్ తప్పనిసరి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.